రంపచోడవరంలో Araku కూటమి పార్లమెంట్ అభ్యర్థిని కొత్తపల్లి గీత ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అభ్యర్థిని మిరియాల శిరీషాదేవితో కలిసి బైక్ ర్యాలీ, రోడ్డు షో పాల్గొన్న గీత జగన్ పాలనలో రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలు ఇబ్బందులు పాలయ్యారని మండిపడ్డారు. గతంలో వేసిన రోడ్లను స్థానికులు గుర్తు చేస్తుంటే ఆనందంగా ఉందని, ప్రజా సమస్యల పరిష్కారానికి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. ఈ ర్యాలీలో కూటమి పార్టీల నేతలు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన గీతక్క గారు ఎంపీ అభ్యర్థి.
దళితుల్ని మరి దళితులు నా సోదరులు అంటున్న జగన్మోహన్ రెడ్డి దీనికి ఏం సమాధానం చెప్తాడు? దళితులు జగన్మోహన్ రెడ్డికి సోదరులా అండి? మీరే చెప్పాలి, నాకు తెలీదు. ఎందుకంటే గిరిజనులు, దళితులు నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు అంటాడు. అంటే ఇప్పుడు చెల్లికి చేసే న్యాయమే మనకి చేస్తాడు, అంతేనా? చెల్లిని ఇంట్లో తరివేశాడు, సొంత చెల్లినే తరివేశాడు. ఇంక మనం ఎంత లెక్క? ఏమీ లేదు. మళ్ళీ భయపెట్టి, ఇప్పటికీ భయపెట్టి బెదిరించి చేద్దాం అనుకుంటున్నారు. ఆ ఆటలు సాగవు. మనమందరం కూడా మనకి నాలుగో తారీఖుని దీపావళి వస్తుంది. దీపావళి సెలబ్రేట్ చేసుకుందామా? మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పొద్దున్న నుంచి మీరందరూ మాతో ఉన్నారు. మీ అందరికీ కూడా మీ ఓపికకి, మీరందరూ చూపించిన ప్రేమకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.